నమస్తే. ఈరోజు మనం వీడియోలో సామాన్య ప్రజల ప్రయోజనాల కోసం భారత ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తోంది. ఇందులో కొన్ని పథకాలు పేదలకు, యువత, రైతులు మరియు మహిళలకు సంబంధించిన వాటిలో ఒక ఐదు పథకాల గురించి ఇప్పుడు చూద్దాం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన. ఈ పథకం యొక్క లక్ష్యం పేదలకు మరియు నిరాశ్రయులైన ప్రజలకు గృహ నిర్మాణాలకు సహకారం చేయడం. ఈ పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం పల్లెలకు ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన పథకంలో భాగంగా 1,30,000 ఆర్థిక సాయంగా గృహాలను నిర్మించుకోవడానికి మరియు పట్టణాలలో అయితే ప్రధానమంత్రి నగర యోజన పథకం కింద 1,20,000 రూపాయల ఆర్థిక సహాయంగా ఇస్తున్నారు. pmkissan సన్నిధి పథకం. ఈ పథకం రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం నిర్వహించే పథకం. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మొత్తానికి సంవత్సరానికి 6,000 రూపాయలు చొప్పున ఆర్థిక సహాయంగా ప్రతి 3 నెలలకు 2,000 రూపాయలను వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తూ ఉంది. ఇది రైతులకు వారు చేసే వ్యవసాయానికి పెట్టుబడి సాయంగా ఉపయోగపడుతుంది. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం భారత ప్రభుత్వము నుండి ప్రారంభించబడింది. ఈ పథకం కింద దేశంలో ఉన్న సాంప్రదాయ వృత్తులను, ముఖ్యంగా చేతి పనుల్ని ప్రోత్సహించడం మరియు అభివృద్ధి చేయడం ప్రధాన లక్ష్యం. ఈ పథకం వివిధ వృత్తులకు చెందిన ప్రజలకు సహాయం చేస్తుంది. సాంప్రదాయ వృత్తులను, ముఖ్యంగా చేతి పనులలో ఉన్నవారిని ప్రోత్సహించడం. వృత్తులకు అవసరమైన పరికరాల కొనుగోలు కోసం ఆర్థిక సహాయం అందించడం. వృత్తులను మెరుగుపరచడం కోసం శిక్షణ కార్యక్రమాలను అందించడం. తయారు చేసిన వస్తువులను మార్కెటింగ్ చేయడంలో సహాయపడడం. వ్యాపారానికి అవసరమైన రుణాలను తక్కువ వడ్డీ రేటుతో అందించడం. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం భారత ప్రభుత్వం ప్రారంభించింది. ఈ పథకం కింద దేశంలోని పేద కుటుంబాలకు ఉచితంగా ఎల్పిజి కనెక్షన్లు అందించడం ప్రధాన లక్ష్యం. పేద కుటుంబాలకు అతి ముఖ్యమైన సౌకర్యం. ఈ పథకం కింద లబ్ధి పొందే ప్రజలు తమ జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకోగలరు మరియు ఆరోగ్యాన్ని కాపాడుకోగలరు. ఈ పథకం ద్వారా ఎంతో మంది మహిళలు మరియు కుటుంబాలు లబ్ధి పొందుతున్నారు. sukanya Samruddi yojana ప్రధాన లక్ష్యం అమ్మాయిల భవిష్యత్ ఆర్థిక భద్రతను కాపాడడం. ఈ పథకం కింద అమ్మాయిల పేరుపై ఖాతాలు తెరవడం ద్వారా పొదుపు చేయడం, అధిక వడ్డీ రేటుతో ఇన్వెస్ట్మెంట్ అందించడం. ఈ ఖాతా 10 సంవత్సరాలలోపు ఉన్న బాలికలకు తెరవబడుతుంది. కనీసం రూపాయలు 250 నుండి ప్రారంభించి ప్రతి ఏడాది గరిష్టంగా రూపాయలు 1.5 లక్షల వరకు డిపాజిట్ చేయవచ్చు. ఈ పథకం అమ్మాయిల చదువు, వివాహ ఖర్చులకు ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు సహాయపడిందని ఆశిస్తున్నాను. మీకు ఎటువంటి సందేహాలు ఉంటే కింద కామెంట్స్లో అడగండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం, ఈ వీడియోని లైక్ చేయడం మరియు మీ స్నేహితులతో షేర్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం. నమస్కారం.